హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనము పుంగనూరులో సంతలో అయితే ఉన్నాము. పుంగనూరు సంత ప్రతి బుధవారం ఉదయం 5 నుండి 12 గంటల వరకు అయితే జరుగుతుంది. ఓకే, మరి ఈ వీడియోలో ఆంధ్ర, తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక నుంచి అయితే రైతులు వ్యాపారస్తులు అయితే వస్తారు. రైతులు వ్యాపారస్తులను అడిగి చూద్దాము. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఏ ఊరు బ్రదర్? రాయచోటే. అదే అనమాట. చూస్తాంటా వీడియోలు ఏమన్నా? రాయచోటేనా పక్కన? అదే అనమాట. ఓకే, ఆ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి ఇక్కడ మనకు హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మరి రైతు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. ఆవు పరంగా చూసుకున్నా బాగుంది. ఆవు వచ్చేసి సూడా బ్రదర్ ఇది? సూడి ఆవు. ఏం చెప్పారు రేటు? 75. 75,000 అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవులు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉన్నది. మనకు పొదుపు పరంగా చూసుకున్న బాగుంది. ఎన్ని రోజులు పడుతుంది ఇంకా అది? వారం రోజులు. పాలు ఎంత ఉంది ఇది?
12 12.
పూట మీద 12 లీటర్లు అయితే పిండిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. నంబర్ చెప్పండి మీది.
80 74 74 90 99
80 74 90 99 65. అది నంబరు. పుంగనూరే కదా? పుంగనూరే అంట బ్రదర్కు. చూడండి, ఇది కూడా ఆ బ్రదర్దే హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు. ఇదేం చెప్పారు బ్రదర్? 70. సూడాకనా ఇదే? ఇది కూడా సూడావే. ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది. పొదుగు కూడా చూసుకున్నట్టయితే. ఇదెంత ఉన్నాయి పాలు? అది 10నా? పూటకు 10 లీటర్లు. అది కూడా పూటకు 10 లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇప్పుడు సెకండ్ అదే, రెండు సెకండే. అది ఆవులు చూసుకున్నట్టయితే బాగున్నాయి. బ్రదర్కి అయితే మీరు కాల్ చేసి అడగండి. సర్లే బ్రదర్, ఓకేలే. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. ఏం చెప్పారే బ్రదర్? ఏం చెప్పిన రేటు?
79.
79,000. ఎన్నో అయితే ఇప్పుడు?
రెండో అయితే 6.
రెండో ఈత 6 బండ్లు అంట. 79,000 అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఎంత ఉన్నాయి పాలు ముందు?
పాలు 9 9 బిందు.
పూటకు 9-9 లీటర్లు. ఇప్పుడు సూడా?
రెండో అయితే.
రెండో ఈత. ఎన్ని రోజులు పడుతుంది?
20 రోజులు.
20 రోజులు పడుతుందా? అదే 20 రోజులు అయితే పడుతుందని చెప్తున్నాడు. ఉంటాయా మీ దగ్గర? ఉంటే నంబర్ చెప్పు.
360 రోజులు ఉంటాయి.
చెప్పు నంబర్ చెప్పు.
93 91 21 21 65.
93 91 21 21 65. ఏ ఊరు?
Punganur.
పుంగనూరేనా?
డైరీ కానీ.
డైరీ ఉందా? సరేలే. డైరీలో ఉన్నాయా ఆవులు?
డైరీలో ఉన్న 5 ఆవులు.
5 ఆవులు. సర్లే.
Nandini dairy farm.
Nandini?
Dairy farm.
సర్లే, ఓకే. అదే అన్నమాట, నందిని డైరీ ఫారం అంట. చూడండి. ఓకే.
ఇక్కడ వచ్చేసి మనకు HF Holstein cross breed HF అయితే ఉన్నాయి. ఆవులు చూసుకున్నట్టయితే బాగా హెవీగానే ఉన్నాయి. ఏం చెప్తారు బ్రదర్?
80.
ఇది 85.
85 చెప్తా.
పాలు?
పాలు ఇప్పుడు ఈనింది. జున్ను పాలే ఒక 8, 8.5.
జున్ను పాలే 8 8, 85,000. ఎన్నో ఈత ఇప్పుడు?
ఇప్పుడు రెండో ఈత.
రెండో ఈత. ఆరు బండ్లు, రెండో ఈత, ఆరు బండ్లు. ఇది ఆరు బండ్లే.
ఇది పంట.
ఇది పంట. ఏం చెప్పారు రేటు?
ఇది 80 చెప్తా.
85. అది ఇది ఎంత ఉన్నాయి పాలు?
చూదినా, ఇది తొలసూరికే 9 లీటర్లు.
తొలిసూరుకు 9 లీటర్లు అదే అన్నమాట.
ఈతకి ఇంకా పెరగచ్చు.
రెండో ఈత పాలైతే పెరగచ్చు అని బ్రదర్ చెప్తున్నాడు. నంబర్ చెప్తారా మీది? చెప్పు.
630 40 811 66 66.
630 40 811 66. పుంగనూరేనా? అదే అనమాట. చూడండి, ఆవులు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉన్నాయి. ఆవు వచ్చేసి మనకు పొదుపురంగా ఒకసారి చూద్దాము. నాలుగు రూములు చూశారు కదా, ప్యూర్ వైట్ హెచ్ఎఫ్ అనమాట. ఇప్పుడు ఎన్ని రోజులు పడతాయి?
ఈయనకి 2-3 రోజులు పడుతుంది.
2-3 రోజులు.
ఇది 2 రోజులు అయింది ఈయన.
2 రోజులు అయింది ఈయన కూడా. అదే అనమాట. ఓకే, చూడండి, ఎవరైనా కావాలంటే ఫోన్ నెంబర్ కూడా మీకైతే ఇచ్చాను. పుంగనూరు అంట బ్రదర్ది వచ్చేసి. ఓకే, ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ బ్రీడ్ హెచ్ఎఫ్ ఆవులు అయితే రెండు అయితే ఉన్నాయి. మరి రేట్ అయితే ఏ విధంగా ఉందో చూద్దాము. మనకు పొదుపరంగా చూసుకున్నా బాగున్నాయి ఆవులు వచ్చేసి. ఏం చెప్పారు ఇది? హోలిస్టన్
95,000.
95,000. హోలిస్టన్ బ్రీడు 95. పంట ఇప్పుడు పంట 4-5 రోజులు.
4-5 రోజులు అయింది.
పాలు ఎంత ఉంది అది?
తొలసూరికే 12 వచ్చింది నాకు.
తొలిచూరికే 12 లీటర్లు.
ఇప్పుడు రెండో ఈత 6 పనులు.
రెండో ఈత 6 బండ్ల మీద అయితే ఉండదని చెప్తున్నాడు. ఇవి వచ్చేసి రెండో ఈతలే. ఇదేం చెప్పారు రేటు? ఇది 95. ఇది ఎంత పాలు? 12 లీటర్లు పూటకు. ఇవి కూడా బ్రదర్వే అంట. ఆవులు చూసుకున్నట్టయితే బాగున్నాయి. ఆవులు వచ్చేసి మనకు పొదుపురంగా చూసుకున్న 4 రొమ్ములు పూటకు 12-13 లీటర్లు అయితే ఇస్తాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవులు పొదువు అయితే మనకు చూసుకున్నట్టయితే బాగున్నాయి. ఓకే, చూసారు కదా. ఓకే, మరి రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఓకే, మరి ఇక్కడ మనకు పక్కా హోలిస్టన్ బ్రీడ్ అయితే ఉంది. 1.5, 1,05,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూసుకున్నట్టు ఒక్కొక్కరిగా అదే అనమాట. పొదుపరంగా చూసుకున్నా బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. రెండో అవుతా ఇప్పుడు ఎన్ని అవుతా?
మూడో.
మూడో ఈత. పాలు ఎంత ఉన్నాయి ముందు?
ఇప్పుడు ఈనిందన్నా.
ఈనిందా?
2 రోజులు అయింది. జున్ను పాలే 10 లీటర్లు.
రెండు జున్ను పాలు 10 లీటర్లు అదే అనమాట. ఓకే, నంబర్ చెప్తావా? చెప్పు.
80 74 136 756.
8074013675 6. ఈ ఊరేనా?
మరి మనకు పొదుపు పరంగా చూసుకున్న హెవీగా ఉంది ఆవు వచ్చేసి. జున్ను పాలే 10-10 లీటర్లు అయితే ఇచ్చిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఎవరైనా కావాలంటే చూడండి, మంచి బ్రీడ్ ఆవు. ఓకే, ఇక్కడ కూడా మనకు సుఫియాన్ డైరీ ఫారం నుంచి మంచి బ్రీడ్ ఆవులు అయితే ఉంటాయి. బ్రదర్ దగ్గర వచ్చేసి నాలుగు బండ్లు లేక అనమాట. రెండో ఈత. ఎంత? 11 లీటర్లు పూట మీద వచ్చేసి 11 లీటర్. రోజు మీద యావరేజ్గా 20 లీటర్లు. 50 లీటర్లు అయితే ఎంత చెప్తే అది?
ఇది రేటా 95,000 చెప్తా.
95,000 అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. చూడండి, రేట్లు చెప్పినంతే ఉండవు, తగ్గిస్తారు. నంబర్ చెప్పు బ్రదర్.
9515088957.
9515088957. ఈ మూడు.
మూడు మనవే. పులే హోమా.
ఇది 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 మందే కదా?
ఇది కూడా మంది.
ఇదేం చెప్తే?
ఇది వచ్చి 69,000 చెప్తా.
69,000 ఓలిస్టను.
పోలీస్ బ్లాక్, మూడో ఈత.
మూడో ఈత. ఎంత ఉంది పాలు?
8 8 వస్తుంది.
పూటకు 8-8 లీటర్లు సూడి అనమాట. చూశారు కదా, మనం పొదుపు పరంగా చూసుకున్నా బాగా హెవీగా ఉంది. సూడే ఇప్పుడు ఎన్ని రోజులు అయినచ్చు?
2-3 రోజులు అయింటుంది.
2-3 రోజులు. అది నంబర్ అయితే ఇచ్చాను. ఇంకా రెండు ఆవులు అయితే, మూడు ఆవులు అయితే ఉన్నాయి.
ఈ రెండు కూడా మనవే.
ఇవి కూడా మనకు సుఫియాన్ డైరీ ఫారం ఇవే ఆవులు. చూశారు కదా, మంచి చూశారు కదా, మంచి పొదువున్న ఆవులు, క్వాలిటీ ఆవులు అయితే మెయింటైన్ అయితే చేస్తారు వీళ్ళు సుఫియాన్ డైరీ ఫారంలో వచ్చేసి.
పకడా సామ్నే గాయ దోబే.
ఏం చెప్పారు ఇది రేటు బ్రదర్?
ఇది వచ్చి 1.5 చెప్తానము.
1,05,000.
ఇది వచ్చి 1.10 చెప్తాను.
1.10.
ఇదైతే 30 లీటర్లు పక్కా పెంచుతుంది రోజు మీద.
రోజు మీద 30 లీటర్, 25లో 25 రోజు మీద.
అది వచ్చి 25 వస్తుంది. ఇది 30 లీటర్లు వస్తుంది.
ఇది 30 కంపల్సరీ, అటు ఇటు కొద్దిగా.
కంపల్సరీ. ఒక 2 లీటర్లు వెనుక ముందు.
ఏం చెప్పిరి అది రేటు?
అది 1,05,000 దీన్ని చెప్తాము.
ఇది 1,05,000, ఇది 1,10,000.
1,10,000.
రెండు సెకండా?
రెండు 15 జత కలిపి.
జత కలిపి 2,15,000. ఎన్నో ఈతలు ఇప్పుడు?
ఇది వచ్చి రెండో ఈత, ఇది వచ్చి మూడో ఈత.
ఇది రెండో ఈత, అది మూడో ఈత. అది అన్నమాట. చూడండి, మంచి బ్రీడ్ ఆవులు అయితే సుఫియాన్ డైరీ ఫారంలో అయితే మంచి ఆవులు అయితే ఉంటాయి. నంబర్ కూడా మీకైతే ఇచ్చాను. ఓకే, సర్లే బ్రదర్, సర్లే. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి ఈ RK Telugu traveller, RK explorer రెండు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండిట్లో కూడా ఆవులు అయితే వీడియోలు అయితే వస్తాయి. ఓకే, మరి కొత్త వీడియోతో మేము ముందుకైతే వస్తాను. ఓకే, మరి బాయ్.